హాయ్, హలో, నమస్తే. నేను మీ Swathi. Welcome back to our channel Swathi naya trends. ఎక్కడికి వెళ్తున్నారు ఎర్లీ మార్నింగ్ అనుకున్నారా? ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ ఫైవ్ థర్టీ మధ్యలో అనమాట. సో మేమైతే ఇంకా ఒక వన్ డే ట్రిప్కి వెళ్తున్నాము. అది ఎక్కడ అంటే కురువాపురం అండి. అదొక విలేజ్ అనమాట, మక్తల్ దగ్గర పసుపుల కురువాపురం అంటారు కదా, అదొక విలేజ్, చిన్న విలేజ్. అక్కడ దత్తాత్రేయ స్వామి టెంపుల్ ఉందంట. సో అక్కడ నుంచి అంటే మన తెలంగాణ నుంచి మనం కర్ణాటక వెళ్తాం అనమాట. జస్ట్ ఒక టెన్ మినిట్స్ జర్నీ ఉంటుంది అంతే. సో తెలంగాణ నుంచి కర్ణాటకకి ప్రయాణం చేయాలి అంటే టెన్ మినిట్స్ మనం బోట్లో జర్నీ చేస్తే సరిపోతుంది. చూసారు కదా, ఇంకా చీకటిగానే ఉందన్నమాట. సో మాకు ఇలా ఎప్పుడైనా బోర్ వచ్చినప్పుడు మా ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్ అందరం కలిసి వన్ డే ట్రిప్కి వెళ్ళడం మాకు బాగా అలవాటు అనమాట. ఒక మినీ బస్ మాట్లాడుకొని ఓన్లీ లేడీస్, కిడ్స్ అందరం కలిసి అలా వెళ్ళేసి రిఫ్రెష్ అయ్యి వస్తాము. మాకు ట్రిప్లో బాగా ప్లాన్ చేసేది ఎవరు అంటే మా శ్రీలతక్క అనమాట. తనని కూడా చూపిస్తాను మీకు. సో మేమైతే ఫైనల్గా ఇక్కడ కురువాపురం ఈ విలేజ్కి అయితే వచ్చేసాము. ఇక్కడ చూసారా మా దీనా పాప. యాక్చువల్లీ చెప్పాలంటే ఇది ఒక టూ ఇయర్స్ బ్యాక్ వీడియో అండి. చెప్పాను కదా ఎప్పటికప్పుడు అకేషన్స్ ఉండడము, మళ్ళీ వాటిని షూట్ చేయడము, అవి వెనుక అయిపోవడం అట్లనే జరుగుతుంది. బట్ ఫైనల్గా నేనైతే ఇంకా మా మెమరీస్ అన్నీ అలా డిలీట్ చేయొద్దని చెప్పేసి పెట్టాలని ఫిక్స్ అయిపోయాను. ఇక్కడ చూసారు కదా లొకేషన్ ఎంత బాగుందో. మనము ఈ బోట్స్లోనే మనము అక్కడికి రీచ్ అవ్వాలన్నమాట. సో ఇంకెలాగో వచ్చాము, ఇంత మంచి లొకేషన్ ఎందుకు మిస్ అవ్వాలని కొన్ని రీల్స్ అవి అయితే తీసుకున్నాము నేను మా టోనీ. సో ఇక్కడ స్టెప్స్ భలే ఉన్నాయండి. ఇక్కడ ఇంకా మనం స్నానాలు అవి చేసేసి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా టెంపుల్ని విజిట్ చేయడానికి ఈ బోట్లో మనం ఇంకా జర్నీ చేయాలి అంతే. ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్ అనమాట అక్కడికి వెళ్ళడము. సో ఇప్పుడు మనమైతే ఈ బోట్లోనే కూర్చొని వెళ్ళాలి. మా రిలేటివ్స్ అంతా ఒక దాంట్లో కూర్చున్నారు. సో నాకైతే చాలా చాలా భయం వేసింది, ఆ బోట్ ఎక్కడ కింద పడుతుందో, మనం ఎక్కడ వాటర్లో పడిపోతామో అని చెప్పేసి. ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట ఇది.
అయినా బాగుందన్నమాట, అదొక మంచి ఎక్స్పీరియన్స్.
సో మేము మా ఆడపడుచు, మా మామయ్య, మా అత్తమ్మ, ఇంకా మా దీనా, మా టోనీ మేమందరం ఒక బోట్లో కూర్చున్నాము. మిగతా మా రిలేటివ్స్ అత్తమ్మ వాళ్ళు ఇంకా వాళ్ళందరూ ఇంకొక బోట్లో కూర్చున్నారనమాట. సో ఇక్కడ పింక్ కలర్ శారీ ఉంది కదా, తనే శ్రీలతక్క. ఎప్పుడు మేము ఎక్కడికైనా వెళ్ళాలంటే తనే ప్లాన్ చేస్తూ ఉంటుంది అనమాట. బట్ మేము కొంతమంది ఏ ఏ ప్లేసెస్ బాగుంటాయి అనేది రీసెర్చ్ చేస్తూ ఉంటాము. సో ఇంకా వెళ్ళేటప్పుడైతే భలే ఉందండి అసలు, అదొక మంచి ఎక్స్పీరియన్స్ అనమాట. పక్కా ఒకసారి అయితే వెళ్ళండి, ఫ్యామిలీ మెంబర్స్తో అట్లా వెళ్ళండి.
ఆ వాటర్ సౌండ్స్ కానీ భలే అనిపించింది అసలు. మనము తెలంగాణ నుంచి కర్ణాటక వెళ్ళడానికి జస్ట్ ఒక టెన్ మినిట్స్ జర్నీ చేస్తే సరిపోతుందా, అంటే స్టేట్సే చేంజ్ అయిపోతాయా అన్నట్టు అనిపించింది నాకు.
అక్కడ దీనా చూసారు కదా, బిస్కెట్స్ తింటుంది. అప్పుడు మా మామయ్య కూడా బ్రతికుండే అనమాట. అందుకే నాకు అసలు ఈ వీడియో ఇంకా డిలీట్ చేయడం అస్సలు ఇష్టం లేదు. అందుకే ఇంకా దీన్ని పోస్ట్ చేద్దాము, మాకు ఒక మంచి మెమరీ లాగా ఉంటుంది అని చెప్పేసి పోస్ట్ చేస్తున్నాను. సో మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాము. మా పక్కనే మా ఇంకా మా రిలేటివ్స్ ఉంటారు కదా, మా అత్తమ్మ వాళ్ళు, వాళ్ళ Boat కూడా మా పక్కనే వస్తుంది అనమాట.
సో ఇక్కడ నుంచి అ- అటు సైడ్ వెళ్ళాలన్నా, అటు సైడ్ నుంచి ఇటు సైడ్ రావాలన్నా ఈ Boat ఒక్కటే అనమాట. ఇంకా మిగతా వెహికల్స్ ఏమి ఉండవు, ఎందుకంటే మధ్యలో వాటర్ ఉంది కాబట్టి. సో ఈ జర్నీ అయితే నాకు భలే ఎక్స్పీరియన్స్ అయిందండి, భలే అనిపించింది, చాలా ఒక మంచి మెమరీ అనమాట మాకు. సో చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక్కొక్కరికి హండ్రెడ్ రూపీస్ అలా ఛార్జ్ చేస్తారు. ఇంకా టైం వచ్చేసి ఇప్పుడు వన్ థర్టీ అట్లా అవుతుంది. మళ్ళీ టెంపుల్ క్లోజ్ చేస్తారేమో అని చెప్పేసి ఇంకా హరీబరీగా వెళ్ళాము. ఇంకా ఇక్కడ ఏమేమి ఉన్నాయేంటి అనేది నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూసేయండి. మేమైతే ఇంకా ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాము. ఇక్కడ చెప్పాను కదా, ఒక్కొక్కరికి హండ్రెడ్ రూపీస్ అలా ఛార్జ్ చేశారండి. ఇంకా వీళ్ళంతా మా రిలేటివ్స్ అనమాట. సో అందరం కలిసి అలా వచ్చేసాము. మొత్తం అంత లేడీసే, ఓన్లీ మా మామయ్య ఒక్కరే అనమాట జెంట్స్. మా అందరికీ సెక్యూరిటీ అనమాట మా మామయ్య. సో పాపం తనది అదే లాస్ట్ ట్రిప్. ఇంకా మళ్ళీ మాతో ఒక్కసారి శ్రీశైలం ఓన్లీ మా ఫ్యామిలీ వరకు వెళ్ళాము, ఇంకా అదే లాస్ట్. ఇంకా ఫైనల్గా అందరితో కలిసి అయితే ఇదే లాస్ట్ ట్రిప్ అండి మా మామయ్యది. సో దీనా చూసారు కదా, అప్పుడు ఎంత చిన్నగా ఉందో, two years back, two three three years అనుకుంటా.
తినే పదేనా?
మనకైతే ఎంట్రన్స్లో ఇలా ఉంటుందన్నమాట. ముందు ఒక ఆర్చ్ ఉంటుంది. సో గోపురం చూసారు కదా ఎలా ఉందో, భలే అనిపించింది అసలు. అక్కడ క్లైమేట్ అయినా చాలా చాలా పీస్ఫుల్గా ఉందండి, భలే ఉంది. ఈ టెంపుల్ పక్కనే కొన్ని రూమ్స్ అట్లా ఉన్నాయి, దాంట్లో ఎవరు ఉంటారో ఏమో తెలియదండి, బట్ కొంతమంది అయితే ఉన్నారు. ఇక్కడ బాగా అనిపించింది, మంచిగా అనిపించింది. లోపల కూడా చూపిస్తాను ఒకసారి అయితే పదండి. లోపల కూడా చాలా పీస్ఫుల్గా ఉంది, బాగుంది టెంపుల్.
ఒక్క నిమిషం.
ఇక్కడ ట్రెడిషనల్ వేర్లో రావాలంట, జీన్స్ అట్లాంటివి అలో లేదు పెద్దవాళ్ళకి. మగవాళ్ళు కూడా అదేమంటారు లుంగీ లేదా పంచె అట్లాంటివి కట్టుకొని రావాలట. ఇక్కడ వచ్చేసి నాగదేవతలు ఉన్నారండి. ఇక్కడ ఒక పెద్ద రావి చెట్టు ఉంది. లోపల అయితే టెంపుల్ ఇలా ఉందన్నమాట. ఇంకా లోపల మొత్తం అంతా వీడియో అయితే తీయనియట్లేదు. సో నాకు వీలైనంత వరకు మీకు టెంపుల్ మ్యాక్సిమం చూపించడానికి ట్రై చేశాను.
ఇంకా చూశారు కదా, లోపల కూడా భలే అనిపించింది. మా దర్శనం అయితే అయిపోయింది. ఇంకా ఇక్కడ లోపలైతే లోపల దేవుడి దగ్గర అయితే షూట్ చేయనియట్లేదు కాబట్టి బయట ఎలా ఉంది ఏంటి అనేది అయితే షూట్ చేశాను. నాకు ఈ ప్లేస్ బాగా నచ్చింది అనమాట. ఇక్కడ కొన్ని ఫొటోస్ అవి దిగాము. ఇక్కడేమో ధ్యాన మందిరమో ఏదో అంటండి. సో లోపల అక్కడ ధ్యానం చేసుకుంటారంట. చాలా సైలెంట్గా ఉంది. సో ఇంకా అక్కడి నుంచి మేము ఇంకొక ప్లేస్కి వెళ్తున్నాము. ఇక్కడ ఏంటి అంటే ఏదో కొంచెం గుహలాగా ఉందన్నమాట. దాని లోపలికి వెళ్ళి ఒక దేవుడు ఉంటారు, అందులో చూడాలి. బట్ అక్కడ కూడా చాలా, ఇంక ఇక్కడికంటే కూడా అక్కడ ఇంకా చాలా పీస్ఫుల్గా ఉంది.
వావ్, బాగుంది కదా టోనీ అక్కడ.
నాకు ఇక్కడ బాగా నచ్చింది ఏంటంటే ఒక మర్రి చెట్టు అనమాట.
మర్రి చెట్టు బాగుంది.
ఎంత పెద్ద ఊడలు ఉన్నాయో అసలు దీనికి. మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాం. కొన్ని ఫొటోస్ తీసుకున్నాము, ఆ ఊడలు పట్టుకొని ఉయ్యాలు ఊగాము. అంటే పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా, అంటే ఈవెన్ మా అత్తమ్మ వాళ్ళు కూడా ఫుల్గా ఎంజాయ్ చేశారు ఈ ప్లేస్ని అయితే. చాలామంది ఒక టెంపుల్కి ఒక్కదానికి వచ్చేసి వెళ్ళిపోతారంట. బట్ మేమైతే ఈ ప్లేస్కి కూడా వెళ్ళాము. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంది. చూసారు కదా, ఆ టెంపుల్ పైన కూడా మొత్తం అంతా ఊడలు ఇలా ఉన్నాయి. బాగా అనిపించింది అసలు, చాలా పీస్ఫుల్గా ఉంది అసలు. ఎంత సైలెంట్గా ఉందో ఈ ప్లేస్ అయితే, నాకు చాలా చాలా నచ్చింది. సో ఇంకా ఇక్కడ కూడా ఏదో దేవుడు ఉన్నారండి. ఇంక ఇక్కడ కూడా దర్శనం చేసుకున్నాము. ఇంకా ఇదే అన్నమాట నేను చెప్పేది. భలే అనిపించింది, ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్. మా రమత్త లోపలికి వెళ్ళి వస్తుంది, మా టోనీ ఇంకా నేను, మా ఆడపడుచు అంటే మా వదిన అందరం కలిసి లోపలికి వెళ్తున్నాము. అమ్మో లోపల ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాను, బట్ మీకు కూడా చూపిద్దాం మాతో పాటు అని చెప్పేసి షూట్ చేశాను. లోపల ఆ దేవుడు ఉన్నారండి. మేము లోపలికి వెళ్ళినాం కానీ చాలా చిన్నగా ఉందన్నమాట ప్లేస్. ఇక్కడ దత్తాత్రేయ స్వామి అనుకుంటా. ఇంక ఇవన్నీ ఒక దీపం వెలిగించారు, శివలింగం ఉంది. సో ఇంకా లోపలికి వెళ్ళైతే వచ్చేసాం అందరం. వచ్చిన తర్వాత ఇంకా ఒక్కొక్కరిగా లోపలికి వెళ్ళడం రావడం అట్లా జరిగింది. ఇంకా ఇక్కడ ఊడల దగ్గర కొంచెం సేపు అలా అలా ఎంజాయ్ చేసామన్నమాట. నేను మా టోనీ మేమందరము. నేను ఊగడానికి ట్రై చేశానండి, నాకు బట్ చాలా భయం వేసింది. ఎందుకంటే అమ్మో అది తెగిపోతుందేమో అని చెప్పేసి. ఇక్కడ ఇంకా మేము మళ్ళీ రిటర్న్ అయిపోయాము. మా మామయ్య ఇంకా మాకు అవన్నీ తిరిగేసి వచ్చేటప్పుడు చాలా ఎండగా ఉంది కదా, ఫుల్గా దాహం వేస్తుంది. ఇంకా వాటర్ తాగేసి మళ్ళీ మేము రిటర్న్ అయిపోయాము. ఇంకా ఎంత తిరిగి వచ్చిన తర్వాత ఇంకా ఫుడ్ తినాలి కదా. సో అందుకే ఇక్కడ ఏంటంటే మేము ఏ ట్రిప్కి వెళ్ళినా వన్ డే ట్రిప్కి ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం తీసుకొస్తారనమాట. అంటే ఒక వెజిటబుల్ కర్రీనో లేదంటే స్వీట్స్ సంథింగ్ ఏదో ఒకటి తీసుకొస్తారు. మేము కూడా ఆ రోజు అలాగే తీసుకెళ్ళాము. అట్లా మేము ఒక థర్టీ మెంబర్స్ అట్లా ఉంటాం కాబట్టి థర్టీ ఐటమ్స్ వచ్చాయి. సో ఫుల్గా ఫుడ్ని అయితే బాగా ఎంజాయ్ చేసాము. హ్యాపీగా ఒక చెట్టు కింద కూర్చొని హ్యాపీగా ముచ్చట్లు వేసుకుంటూ అలా తినేసి ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. వెళ్ళేటప్పుడు చూడండి.
ఇక్కడ యాక్చువల్లీ కాపీ రైట్స్ పడతాయి అని చెప్పేసి నేనైతే ఇంకా సాంగ్ మొత్తం పెట్టట్లే, జస్ట్ అసలు మీకు ఒక ఐడియా ఉండాలని జస్ట్ ఒక క్లిప్స్ పెడుతున్నాను, చూసేయండి ఎలా ఉంది ఏంటి అనేది.
This song remixed by D J Abhishek from.
చూసారు కదా, టైం వచ్చేసి ఇప్పుడైతే టెన్ థర్టీ లెవెన్ అవుతుందండి. మా అత్తమ్మ వాళ్ళు, పెద్దమ్మలు, పిన్నిలు అందరు అసలు ఫుల్ జోష్లో ఉన్నారనమాట. అసలు మీకు సాంగ్స్ పెడితే ఇంకా అసలు వాళ్ళు ఎంత ఎంజాయ్ చేస్తున్నారో తెలుస్తుంది. బట్ కాకపోతే కాపీ రైట్స్ పడతాయి అని పెట్టట్లేదు ఇంకా. ఇక్కడ అందరికీ కొరియోగ్రాఫర్ ఎవరంటే మా టోనీ, అంటే మా వదిన వాళ్ళ పాప అనమాట. అసలు నాకు ఇప్పటికీ ఈ వీడియో చూస్తుంటే చాలా చాలా నవ్వుతుంది. మధ్యలో వాళ్ళు ఆపితే వెయ్యండి వెయ్యండి అని చెప్పేసి మళ్ళీ మళ్ళీ వేపిస్తుంది. అసలు మేము జర్నీ మొత్తం ఇట్లా డాన్సులు చేసుకుంటూనే వెళ్ళాము అసలు. ఇక్కడ చూసారు కదా, మేము అక్కడ తీసుకున్న కొన్ని రీల్స్ అవి అన్నమాట. ఇవి కూడా అసలు జస్ట్ మీకు ఏం సాంగ్ ఏంటి పెట్టాను అని చెప్పేసి జస్ట్ తెలియడం కోసం అట్లా ఒక క్లిప్ పెట్టాను అంతే. ఇక్కడ చూసారు కదా, ఇది ఇంకొక రీల్ అనమాట. నాకు ఈ వాటర్లో కూడా ఈ రీల్ చాలా చాలా బాగా నచ్చిందండి. ఒక మంచి స్వీట్ మెమరీ లాగా ఉంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.